హలో అండి, welcome to our channel. ఈరోజు మా ఉదయం ఒక బేరంతో అయితే మొదలైంది. ఉదయాన్నే పాల సేమియాలు అమ్మే వాళ్ళైతే వచ్చారు. వాటైతే మేము తీసుకోవాలని చెప్పేసి వాళ్ళని ఆగమని చెప్పాము. ఇవైతే ఫిఫ్టీకి ఫైవ్ ఇస్తామన్నారు. అబ్బో చాలా రేట్ అనుకున్నాము. మేము ఫిఫ్టీకి సెవెన్ అడిగాము, బట్ వాళ్ళైతే రావన్నారు. సో ఫైనల్గా ఫిఫ్టీకి అయితే సిక్స్ తీసుకున్నాను. ఇవైతే చాలా పెద్దగా ఉన్నాయండి. ఇదే ఫస్ట్ టైం చూడడం. అమ్మే వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా చిన్నవే తీసుకొని వచ్చేవాళ్ళు. ఈసారి అయితే పెద్దవి తీసుకొని వచ్చారు. అందుకే ఏమో రేట్ కూడా చాలా ఎక్కువ చెప్పారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చిక్కుడుకాయ అండ్ చపాతీ చేద్దాం అనుకున్నాను. నేను చేసే ప్రతి వీడియోలో కూడా కర్రీ ఎలా చేయాలని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేసేదాన్ని. బట్ ఈ వీడియోలో నా lucky number స్టోరీని అయితే నేను షేర్ చేద్దాం అనుకున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక lucky number అయితే ఉంటుంది. సో అలాగే నాకు కూడా అయితే ఒక lucky number ఉందండి. అది వచ్చేసి సెవెన్. ఇంకా వేరే నెంబర్స్ ఏవి లేనట్టుగా ఏడుపుగొట్టు ఏడే తీసుకున్నావా lucky నెంబర్గా అని అనుకుంటారేమో. ఫస్ట్ సెవెన్ అనే నెంబర్ నాకు ఇష్టం ఉండింది అంతే. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత అదే నాకు lucky number అయ్యింది. నాకు ఎంగేజ్మెంట్ అయిన డేట్ వచ్చేసి సెవెంత్ ఆగస్ట్ అండ్ పెళ్ళైన డేట్ వచ్చేసి సెవెంత్ సెప్టెంబర్ అండ్ మా పాప పుట్టిన డేట్ వచ్చేసి seventh month seventh day seven o'clock అయితే పుట్టింది. అందుకే తన నేమ్ సెవెన్ లెటర్స్తో సెవెన్ కలిసేలాగా సన్విక అని అయితే పెట్టాము. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నా లైఫ్లో ఎందుకు నేను సెవెన్ లెటర్ని lucky నెంబర్గా తీసుకున్నాను. మీ లైఫ్లో ఒక lucky నెంబర్ని పెట్టుకోండి, మీ లైఫ్లో అన్నీ జరిగేవి ఆ నెంబర్కే జరుగుతాయి అని అయితే నేను చెప్పనండి. ఎందుకంటే నా లైఫ్లో మిరాకిల్గా జరిగిన సెవెన్ స్టోరీ గురించి అయితే చెప్పాను. బట్ అది అందరికీ జరుగుతుంది అన్నది ఏం ఉండదు. నా లైఫ్లో హ్యాపీయెస్ట్ మెమరబుల్ స్టోరీ అంటే ఇదే అండి. అంటే ఇంకా ఏమీ లేవా మీ లైఫ్లో అని అర్థమైతే కాదు, చాలా ఉన్నాయి. అందులో ఇది ఒకటి. నా స్టోరీ కంప్లీట్ అయింది. అలాగే చిక్కుడుకాయ కర్రీ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. రైస్ కంటే కూడా ఈ కర్రీలోకి కాంబినేషన్గా రొట్టె ఆర్ చపాతీ అయితే చాలా బాగుంటుంది. మేము చపాతీ పిండితో కాకుండా ఆయిల్తో ఎలా రుద్దుతామో లాస్ట్ వీడియోలో చెప్పాను. ఎవరైనా చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, చూడండి. ఫైనల్గా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మార్కెట్ నుండి తెచ్చిన గోంగూరతో అయితే చట్నీ చేసేసాము. ఈ కాడలను అయితే ప్రతిసారి కూడా పడేసేవాళ్ళం. బట్ ఈసారి వర్షాలు పడుతున్నాయి కదా, భూమిలో నాటితే గోంగూరైనా వస్తుంది అని చెప్పేసి నాటాలనుకున్నాము. మేము ఇల్లు కట్టించుకునేటప్పుడే చెట్ల కోసం అని చెప్పేసి మా ఇంటి ముందు అయితే కొంచెం తొట్టిలా అయితే కట్టించుకున్నాము. అందులో మట్టి వేసి కొన్ని కొన్ని చెట్లు అయితే వేస్తూ ఉంటాము. సో అదే ప్లేస్లో ఈ గోంగూరను అయితే నాటాము. నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మా ఇంటి పక్కన వాళ్ళైతే ఇలా హౌస్ కట్టించుకున్నప్పుడు ఇలా ముందర చెట్ల కోసం అయితే మట్టిని సపరేట్గా వేయించుకున్నారు. అన్ని రకాల కూరగాయల చెట్లు అయితే వాళ్ళు వేసుకునేవాళ్ళు. అన్నీ కూడా బాగా పండేవి. సో మేము కూడా ఇల్లు కట్టించేటప్పుడు చెట్ల కోసం అయితే సపరేట్గా ఒక పెద్ద తొట్టిని అయితే ముందరైతే పెట్టించుకున్నాము. ఇప్పుడే కూరగాయల రేట్లు ఇలా ఉన్నాయి, మరి ఫ్యూచర్లో ఎలా ఉంటాయో. ఎవరైనా ఇల్లు కట్టించుకోవాలనే ప్లాన్లో ఉంటే డెఫినెట్గా చెట్ల కోసం అయితే ఇలా సపరేట్గా ఒక ప్లేస్ అయితే పెట్టుకోండి. గోంగూర కాడలన్నీ నాటేసి వాటికైతే వాటర్ పోసేసాము.
ఇంకా గోంగూర కోసమే వెయిటింగ్. పని అంతా కంప్లీట్ అయ్యాక మార్నింగ్ తీసుకున్న పాల సేమ్యాలు అయితే గుర్తొచ్చాయి. వెంటనే నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పాలైతే హీట్ చేసేసాను. ఇలా ఒక పెద్ద చుట్టనైతే తీసుకుని అందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను. ఈ సేమియా నా స్కూల్ డేస్లో నుంచి నాకు ఫేవరెట్ అండి, నాకు చాలా ఇష్టం. బట్ మా సైడ్ అయితే ఇవి ఎక్కువ దొరకవు. బట్ దొరికినప్పుడు మాత్రం నేను తప్పకుండా తీసుకుంటాను. వీటి టేస్ట్ కూడా సేమియా పాయసం లాగా ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్ అలా అనిపించినప్పుడు వెంటనే చేసుకోవచ్చు, టూ మినిట్స్లో అయిపోతుంది. వీటికి ఎక్కువ కాస్ట్ పెట్టానేమో అనిపించింది. బట్ వాళ్ళైతే వీటిని మోసుకుంటూ వచ్చారు. అప్పుడే గరికపాటి గారి మాట గుర్తొచ్చింది. కొందరు కష్టం చేసుకున్న వాళ్ళ దగ్గర బేరం ఆడుతూ ఉంటారు. అదే మనం షాప్లోకి వెళ్ళి అవి ప్యాక్ చేస్తూ ఉంటే వాటిపైన ఎంఆర్పి ఎంత ఉంటే అంత డబ్బులు ఇచ్చి నోరు మూసుకొని తెచ్చుకుంటాము అనే మాటలు గుర్తొచ్చి ఇంకా నేనేం బేరం ఆడలేదు. ఏదైనా ఫుడ్ని ఆస్వాదిస్తూ తినాలి. నేనైతే దీన్ని అలానే తిన్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా పాపకు కూడా బాగా నచ్చింది. That's all for today అండి. మీకు ఎంతమందికి పాలసేమియా ఇష్టమో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching this video.